నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కొందరు అనారోగ్య సమస్యల గురించి అడుగుతున్నారు. హెల్త్ బాగుండటం లేదండి చాలా రోజుల నుంచి, ఎందుకు అసలు అర్థం కావటం లేదు. ఇలాంటి కొన్ని కొన్ని కామెంట్స్ నేను చూస్తూ ఉన్నాను ఈ మధ్యన. కొందరు నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు మానసికమైన అనారోగ్య సమస్యలు. ఎందుకంటే ఏ పని చేయాలన్నా కానీ మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. ఇప్పుడు చెప్పే పరిహారం అనారోగ్య సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలు తీరడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అవేంటో కూడా చూద్దాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు కొందరు. డబ్బుకు సంబంధించిన వాటికి సంబంధించిన బాధపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్యన అనేక రకాలైన సమస్యలు, వాటి నుంచి బయటపడలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి ఈ పరిహారం చేయడం వల్ల. చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పరిహారాలు చేశామండి, పూజలు చేస్తూ ఉంటాము, వ్రతాలు చేస్తూ ఉంటాము, హోమాలు చేస్తూ ఉంటాం, కానీ మా కోరికలు తీరటం లేదు, సమస్యల నుంచి బయటపడే మార్గాలు మాకు తెలియటం లేదు. పోనీ ఒక సమస్య నుంచి బయటపడితే మరొక సమస్య, ఒకదాని మీద ఒకటి సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఏది కూడా కలిసి రావటం లేదు. ఈ రకంగా ఎవరికైతే మీకు అనిపిస్తుందో తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఎక్కువ ఫలితాలు ఉంటాయి. లేదంటే వేరే మాసంలోనైనా సరే చేసుకోవచ్చు. కొందరు పనులు మొదలు పెడతారు. ఏదైనా ఇంటి పని కావచ్చు, ఏదైనా కావచ్చు, పనులు మొదలుపెట్టిన తర్వాత అది ఆగిపోతుంది. అంటే ఆ పనులు చివరి క్షణంలో ఆగిపోతాయి అన్నమాట. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఏదైతే మీరు ఒక పని చేస్తున్నారో, అది వ్యాపారం కావచ్చు, ఇంటి పని కావచ్చు, ఏదైనా మీరు ఒక పని చేస్తున్నారో ఆ పని పట్ల విజయం అనేది మీకు లభిస్తుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అలానే జీవితంలో ఏం చేయాలనేది తెలియటం లేదు. అంటే dhanam సంపాదించాలన్నా ఏదైనా జీవితంలో అభివృద్ధి కోసం ఏది చేయాలో తెలియక పాలుపోవటం లేదు. మీకు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. అంటే మీరు ఒక వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నారు, ఏం చేద్దాంలే, ఎలా అవుతుందో ఏమిటోలే, వద్దులే అని ఇలా మీరు ఒక నిర్ణయం అనేది తీసుకోక ఊగిసలాడుతూ ఉంటారు మీరు. ఇలా ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీరు కరెక్ట్గా మీరు ఆ టైంకి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఒక చిన్న మాట అండి, మొదటగా మీరు ఈ వీడియోని చూసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేసుకోవాలి అనేది కాస్త వినండి. అలానే పరిహారం చెప్పేటప్పుడు వన్ బై వన్ ప్రతి ఒక్కటి కూడా మీరు చూసి విని చేసుకోండి, స్కిప్ చేయకండి. వీడియోని ఒక రెండు మూడు నిమిషాల్లో చెప్పొచ్చు. అసలు వీడియోని ఎందుకు చేస్తున్నాము అంటే ఈ పరిహారం ఎందుకు చేస్తున్నాము అనేది మీరు తెలుసుకోవాలి. దాని మీద మీకు ఒక నమ్మకం అనేది ఏర్పడాలి. ఈ పరిహారం చూసాం, ఆ బాగుంది చేసేస్తాం అని కాకుండా మీరు ఒక మనస్ఫూర్తిగా ఒక నమ్మకం పెట్టి ఆ పరిహారం గురించి పూర్తిగా తెలుసుకొని చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
అందుకే ఇంతగా విడమర్చి నేను చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్ చేసుకోండి, ఎండింగ్ వరకు చూడండి. మీకు డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు స్కిప్ చేసి చూస్తే చెప్పిన వాటిని మళ్ళీ మీరు అడిగితే సమాధానం అక్కడ సరిగ్గా ఇవ్వలేనండి. ఎందుకంటే వీడియోలోనే నేను చాలా వరకు విడమర్చి ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెప్తాను. మీరు వీడియో చూస్తే తెలిసిపోతుంది. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయండి. మీరు ఒకసారి చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది, కానీ శక్తివంతమైన పరిహారం. మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారం చేయకండి. అలానే మైలుంటే కూడా చేయకూడదు. ఇంకా ఆ రోజున ఈ పరిహారం మీరు చేసేటప్పుడు నాన్ వెజ్ అలాంటివి మాత్రం తిని చేయకండి. ఇవన్నీ కూడా నియమాలండి, ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. అలానే ఈ వీడియోలో కూడా నేను మీకు చెప్తున్నాను. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆవు నెయ్యి, ప్రమిదలు, తెల్లటి ఒత్తులు, బియ్యం, కాస్త గంధం కావాలి. ఈ పరిహారాన్ని మీరు సోమవారం రోజున చేయాలి. మీరు సోమవారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని ఈ పరిహారం చేయాలి. తల స్నానం అవసరం లేదండి, మామూలు కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. ఈ పరిహారాన్ని మీరు మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఇంటిలో చేసుకోవచ్చు, రెండు మారేడు చెట్టు దగ్గర చేయొచ్చు, మూడవది గుడిలో కూడా చేయొచ్చు. ముందుగా ఈ పరిహారం విషయంలో మట్టి ప్రమిదలు తీసుకోండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. ఒకదాని మీద ఒకటి మట్టి ప్రమిద పెట్టండి. పెట్టిన తర్వాత దానిలో నెయ్యి వేసి, అంటే ఆవు నేతిని వేసి, రెండు తెల్లటి ఒత్తులు వేసి విడివిడిగా ఇక్కడ చూపించిన విధంగా విడివిడిగా వేయండి. అంటే రెండేసి ఒత్తులు ఒకటి చొప్పున కాదండి, ఒక ఒత్తి చొప్పున రెండు ఒత్తులు వేయాలి. ఇక్కడ మీరు చూసారు కదా, ఆ రకంగా. ఆవు నెయ్యి లేదండి, కొబ్బరి నూనె వేరే ఇతర నూనెలు వాడొచ్చా అని మాత్రం అడగండి. కేవలం ఆవు నెయ్యిని మాత్రమే వాడాలి ఈ పరిహారానికి. మీరు ఈ పరిహారాన్ని సోమవారం రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపుగా చేయాలి. మీరు ఉదయం స్నానం చేసినా కానీ సాయంత్రం మామూలుగా స్నానం చేసి చేయాలి. ఆ రకంగా దీపారాధనలో నేతిని వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయడానికి ముందే ఒకే ఒక్క బియ్యపు గింజ వేయండి. విరిగిన బియ్యపు గింజ కాదండి, చక్కగా ఉన్న బియ్యపు గింజ వేయండి. వేసిన తర్వాత ప్రమిదికి గంధంతో ఒకే ఒక్క బొట్టు పెట్టండి, సరిపోతుంది. కుంకుమ బొట్లు, పువ్వులు ఏవి కూడా పెట్టనవసరం లేదు. ఒకే ఒక్క గంధం బొట్టు పెట్టండి, సరిపోతుంది. ఇప్పుడు చెప్పే ఈ దీపారాధన మొదట చెట్టు దగ్గర ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ మీ ఇంట్లో మారేడు చెట్టు అంటే బిలవ చెట్టు అంటారు కదండి, మారేడు చెట్టుని. ఆ చెట్టు ఉంటే కనుక అక్కడే చేసుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో దేవాలయంలో మారేడు చెట్టు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ఇప్పుడు చెప్పుకున్న సమయంలో మీరు చేయొచ్చు. ముందుగా ఇప్పుడు చెప్పుకునే విధంగా చక్కగా చెట్టు దగ్గర చేసుకుని మీ సమస్యలు, కోరికలు అన్నీ కూడా చెప్పుకున్న తర్వాత ఓం నమశివాయ, ఓం నమశివాయ అని అనుకుని దీపారాధన చేయండి. ఇంట్లో ఉంటే కనుక చెట్టు అక్కడే దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఈ పరిహారం చేయడం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ దీపారాధన కుదిరినట్లయితే దేవాలయంలోన మారేడు చెట్టు దగ్గర చేయండి. ఒకవేళ కుదిరిన వారు ఇంట్లోనే మారేడు చెట్టు దగ్గర చేసుకోవచ్చు.
మీరు అనొచ్చు, దేవాలయంలో మారేడు చెట్టు లేదండి, అక్కడ కుదరదు, అలానే ఇంట్లో కూడా కుదరదండి అంటే కనుక మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లోనే మీ పూజ గదిలోనే చక్కగా శివుని తలుచుకొని ఈ దీపారాధన వెలిగించండి. ఈ దీపారాధన వెలుగు తూర్పు వైపుగా ఉండాలి. పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఖచ్చితంగా మీరు ఐదు నిమిషాల పాటు మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఈ మంత్రాన్ని మీరు తలుచుకోండి. గట్టిగా అన్నవసరం లేదు, పైకి అన్నవసరం లేదు, మనసులో అనుకోండి. ఒకవేళ ఇంట్లో మారేడు చెట్టు ఉంటే కనుక అక్కడే దీపారాధన చేసుకోండి, లేదా దేవాలయంలో మారేడు చెట్టు ఉంటే అక్కడైనా చేయొచ్చు. ఒకవేళ దేవాలయంలో మారేడు చెట్టు లేకపోయినా కానీ దేవాలయంలో వెలిగించుకోవచ్చు ఈ దీపారాధన. అంటే పర్టికులర్గా మీరు శివాలయానికి వెళ్ళే దీపారాధన చేయనవసరం లేదు. విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామివారి గుడి, రామాలయము, ఇంకా సాయిబాబా గుడిలో కూడా ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు ఒక ఐదు సోమవారాలు చేయాలి. చెప్పుకున్న సమయంలో ఐదు గంటల నుంచి ఏడు గంటల టైంలో చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఎవరితో కూడా మాట్లాడకూడదు. పరిహారం కోసం తీసుకువెళ్ళిన అన్నీ కూడా అక్కడ పెట్టుకొని చక్కగా మీరు ఈ దీపారాధన చేసుకుని మనసులో ధ్యానించుకుంటూ మీ యొక్క కోరికలు, సమస్యలు అన్నీ చెప్పుకుంటూ పూర్తిగా కాన్సన్ట్రేషన్ అంతా కూడా పరిహారం మీదే పెట్టుకొని చేయండి. ఎవరితోనూ మాట్లాడకుండా చేయండి. మాట్లాడి చేస్తే ఫలితం ఉండదు. కాబట్టి ఇది కాస్త మీరు గుర్తుంచుకొని చేయండి. ఇక ఈ ప్రమిదలన్నింటినీ కూడా ప్రతి సోమవారం క్లీన్ చేసి వీటిని చక్కగా ఉపయోగించుకోవచ్చు ఇంట్లో మీరు ఉపయోగించుకునేటట్లయితే. ఒకవేళ మీరు దేవాలయంలో మీరు అక్కడ వెలిగించుకున్నట్లయితే ప్రమిదల్ని అక్కడే వదిలేసేయండి. మీకు కుదిరితే కనుక తప్పకుండా మారేడు చెట్టు దగ్గర చేయడానికి చేయండి. అంటే దేవాలయంలో ఉన్న మారేడు చెట్టు దగ్గర కానీ, లేదంటే ఇంట్లో ఉన్న మారేడు చెట్టు దగ్గర కానీ చేయండి. ఒకవేళ కుదిరినప్పుడు నార్మల్గా ఇంట్లోనైనా సరే దీపారాధన చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా దేవాలయంలోనైనా సరే ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ పక్కింటి వాళ్ళ ఇంట్లో మారేడు చెట్టు ఉందండి, వెలిగించుకోవచ్చు అంటే కనుక అక్కడికి వెళ్ళైనా సరే వాళ్ళ పర్మిషన్ ఒకసారి మీరు తీసుకుని అక్కడ మారేడు చెట్టు దగ్గర ఈ దీపారాధన చేసుకోవచ్చు. తప్పేమి లేదండి, తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారం చాలా శక్తివంతమైందండి. ఎవరైతే మానసికమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో మీ సమస్యల్ని అలా తేలిగ్గా ఊదిపారేస్తుంది. ఆ శివభగవానుడు ఐశ్వర్యం కలిగిస్తాడండి. తప్పకుండా మీకు కుదిరిన ఒక సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేయండి, మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేసి ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.